మా కొడుకులు మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. 2 నెలలకు ఒకసారి పెన్షన్ ఇస్తే మేము ఎలా బతకాలంటూ ఓ వృద్ధురాలు ఆవేదన వ్యక్తం చేశారు. సంగారెడ్డి చౌట్కూరు మండలం శివంపేట గ్రామం ఏపీజీబీ బ్యాంక్ వద్ద బ్యాంక్ దగ్గర పింఛన్ల కోసం పడిగాపులు కాస్తున్నారు వృద్ధులు. వికలాంగుల పింఛన్ల కోసం ఉదయం నుంచి బ్యాంక్ దగ్గర పడిగాపులు కాశారు. వృద్ధుల పట్ల నిర్లక్ష్యం వహించారు బ్యాంక్ అధికారులు. దీంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు వృద్ధులు.
కేసీఆరే మా పెద్ద, నేను మాట్లాడుతూ ఒకటి చిన్నమ్మ. కేసీఆరే మా పెద్ద కొడుకు. వీళ్ళు కాదు అనాథలు, అనాథలు. పండుగలు వస్తున్నాయి, 10 కిలో కూర చేసుకుంటారేమో, పండుగ చేసుకుంటారేమో, దిక్కులేని వాళ్ళు ముసలోళ్ళు అని పంపించపాయ్. రాసుకొని సంతకం పెట్టుకొని ఇచ్చిండ్రు అప్పుడు కొద్దిగా. ఆ ఒట్టికి ఇచ్చిండే ఆవిడ కలుపుతా మాకు రాసుకొని సంతకం పెట్టుకొని. ఇంకా కొడుకులు కొట్టి ఎల్ల కొడుతున్నారు కలుముతా. మేము ఏం తినాలి, మాకు ఎలా పింఛన్ రాకొచ్చింది. 2 నెలలకు ఒకసారి పడితే మేము ఏం తిని బతుకుదాము, మాకెవరు పెడతారు? అడకొచ్చుకుంటే ఒక ఇల్లు ఖాళీ, ఒక ఇల్లు పెడితే పెడతారు, లేకుంటే లేదు. ఎవరు పెట్టకొచ్చారు కల్మత? మా ముసలోళ్ళు ఈ చచ్చిపోయే గోషలు ఉన్నాయి. యానానా లీలాల మునిగి చచ్చిపోతాం కానీ బతకం పింఛన్ రాకపోతే. మా పెద్ద కొడుకు కేసు గారు మాకు ఇప్పుడు ఈ నెలకొచ్చిండు, నెల కరెక్ట్ అయ్యి నీ ఇంటికెళ్ళి ఇస్తలేవు కదా గవర్నమెంట్ పైసా. వాడు మీ జోడు పంపిస్తున్నావు, నువ్వు ఇయ్యకొచ్చినావు. అంత తీస్తారు పల్లెటూళ్ళ ఆడ మాకు ఇయ్యరా? ఏమన్నా మేము చచ్చిపోవాలనా?
2 నెలలకు ఒకసారి ఇస్తే బతుకుతాం మేము. ఆయన చచ్చిపోతాం.
లోపలికి రాణిస్తలేడు అని చెప్పు.
చచ్చిపోయినాక తినాలి.
లోపలికి రాణిస్తలేడు.
రానియరు, రాలేదు, ఇయ్యని ఇస్తారు. గిడ బయట కూర్చున్నామని చెప్పిన, చెప్పలేదా?
గేటుకి తాళం వేస్తారు, జాలికి తాళం వేస్తారు.
మేమేం తిని ఇంకా 4,000 5,000 వేస్తాన్నాడు, నా ద్వారా వేస్తాన్నాడు, నా కేసీ గారి ద్వారా 5,000. ఇంకా 4,000కే దిక్కులేదు, ఈ 2,000కే దిక్కులేదు మాకు, ఈ 2,000కే దిక్కులేదు. నేను ఏడుచుకుంటా పోయి ఏం చేస్తానో చూడు. ఉపాసం ఉన్నా నాకు అన్నమన్న పెట్టు, కొంత నాన్న చెయ్యి అంట. నేను రాజకీయం చేసిన దాన్ని ఉన్నా. ఈ ఊళ్ళో ఎమ్మెల్యేని తెచ్చిన, ఈ ఊరికి ఎమ్మెల్యేని ఎవరు చేయాలి ఆడబట్లు. బాబు మడికిని గా ఇండ్లు ఇచ్చిండు కట్టుకున్నా, ఎల్లగొట్టిర్రు గుడిసెల నుంచి. ఈ ఊరికి భయం పడితే ఉండకుండా సంసారం చేసుకుంటే ఈ ఊరు దాని సొంతం నేను.